మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆర్ట్స్ కళాశాల గ్రౌండ్లో అంగరంగ వైభవంగా న్యాచురల్ అండ్ సేంద్రియ ఉత్పత్తుల సంత ప్రారంభమైంది. ఇది నిన్న, ఈరోజు, రేపు మూడు రోజుల పాటు జరుగుతుంది. ఇక్కడ వివిధ సేంద్రియ ఉత్పత్తులను ఉత్సాహవంతులైన అమ్మకందారులు, రైతులు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. మిలెట్స్ ముఖ్యంగా ఇక్కడ మెయిన్ పాత్ర. అలాగే ఆ, నాటు కోడిగుడ్లు, ఈ రోజులలో బ్రాయిలర్ కోడి గుడ్లు ఇవన్నీ ఈ మయమైపోయిన ఈ రోజులలో న్యాచురల్ కోడిగుడ్లను కూడా వీరు అమ్ముతున్నారు. అలాగే వివిధ రకాల మిల్లెట్స్తో చేసిన వంటకాలు ఇక్కడ ఆ, ఒక సోదరిమణి అమ్ముతుంది. అలాగే గానుగ నూనె కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ముఖ్యంగా మన ఆహారంలో మార్పులు చేసుకుంటే మనం రోగాల బారిన పడకుండా ఉంటాము. అదంతా మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు. మనము ఈ కెమికల్స్తో పండించిన ఆహారం తినటం వల్ల అనేక వ్యాధులకు గురవుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. అందువల్ల మేము ప్రత్యేకంగా కొందరు సమూహంగా ఏర్పడి ఇలాంటి సంతలను హన్మకొండలో ప్రతి నెల రెండు మూడు చోట్ల వివిధ డేట్లలో ఆ, నిర్వహించడం జరుగుతుంది. మీరందరూ కూడా రేపు కూడా ఉండే ఈ సంతలో మీరు మీ కుటుంబ సమేతంగా వీలు చేసుకొని, ఈరోజు సెకండ్ సాటర్డే, రేపు సండే హాలిడేసే, ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా కాస్త పోస్ట్ పోన్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఈ ప్రోడక్ట్స్ అన్నింటినీ చూసి ఈ రైతులను ఆ, ప్రోత్సహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.